హాయ్ అందరికీ నమస్కారం. నా పేరు భాను. ఇది వచ్చేసి మార్చి 22 మార్నింగ్ నుంచి Vlog స్టార్ట్ చేస్తున్నా. ఆ రోజు నైట్ అంటే 21st night నాకు 2 o'clock వరకు హెడేక్ వల్ల నిద్ర లేదు, అందుకే మార్నింగ్ లేవలేకపోయినా. అందుకని పప్పి నాకు హ్యాపీ Birthday అని ఒక చిన్న నోట్ రాసింది. తర్వాత టింకు స్కూల్కి వెళ్ళలేదు ఆ రోజు, ఎందుకంటే వాడు నాతో పాటు టెంపుల్కి వస్తా అని చెప్పిండు. ఇంకా వాడు కూడా విషెస్ అయితే చెప్పిండును. ఇక్కడ పప్పి నోట్ రాసిందని చూపిస్తే వాడు కింద భానుప్రియ అని రాసి ఒక కిస్ ఎమోజీ ఇంకా లవ్ సింబల్ అనేది పెట్టి నేనే రాసిన మమ్మీ అని చెప్తున్నా అనమాట. ప్రీవియస్ డే ఫుల్ హెడేక్ ఉండడం వల్ల లేట్గా లేచిన ఆ రోజు అయితే. తర్వాత మేమైతే టెంపుల్కి వెళ్ళాలనుకుంటున్నా. Birthday కాబట్టి అందరూ టెంపుల్కి వెళ్తారు కదా, అందుకే నేను టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నా. అందుకనే ఇంకా ఇంట్లో అన్ని పనులు కంప్లీట్ చేసేసి టిఫిన్ చేసిన. ఇంతకుముందు రోజే పెసరపిండి ఉండనమాట, పెసరట్టు వేసుకోవడానికి పెసరట్టు వేసి రెడీ అయినాము. రెడీ అయిన తర్వాత తిని రెడీ అయినాము. ఇంకా టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం. మా హస్బెండ్ వచ్చేసి ఇక్కడ పూజ చేస్తుండు. అంటే నా Birthday నేను పూజ చేసుకోవడం కన్నా మా హస్బెండ్ దీపం పెట్టమని చెప్పిన, అందుకనే నేనైతే రెడీ అయిపోయినా. ఇదే నా డ్రెస్ అనమాట, birthday dress. 800 rupees floral dress అనమాట. ఇది వచ్చేసి నేను మదీనాలో తీసుకున్నా. అంటే తీసుకున్నప్పుడు అంత ఏం అనిపించలేదు, కానీ వేసుకుంటే ఫుల్ లుక్ అనేది నాకు చాలా నచ్చింది అనమాట. మనం ఫ్రాక్ లాగా అంటే ఫ్రాక్ లాగా వేసుకోవచ్చు. ఇంకా మొత్తానికి అయితే మా హస్బెండ్ నా Birthday రోజు దేవుడికి దీపం పెట్టిండు. ఇంకా దీపం పెట్టిన తర్వాత ఇంట్లో అన్నీ కంప్లీట్ చేసుకొని పోవాలి, ఎందుకంటే మళ్ళీ ఆఫ్టర్నూన్ పప్పి స్కూల్ నుంచి వస్తుంది, అప్పుడు లంచ్ ఇవ్వాలన్నమాట. అందుకని ఇంట్లో బయలుదేరే వరకే 11 అయిపోయింది. 11కి ఫుల్ ఎండలు కొడుతున్నాయి అనమాట. అసలే నాకు హెడేక్ ఉందంటే ఇంకా ఎండలకి ఫుల్ ఆ రోజు మొత్తం హెడేకే అనిపించిండే. ఇంకా టెంపుల్కి వచ్చేసినాము. ఎండ కొడుతుంది కదా, వేరే Temple కూడా ఎందుకు పోవాలి, దగ్గరనే ఉంది కదా, మంచి ఎక్కువ రిస్క్ లేకుండా ఉంటుందని టెంపుల్కి అయితే వచ్చేసినాం. కాళీమందిర్ టెంపుల్కి, ఎప్పుడు అమ్మవారి టెంపుల్కి మా ఇంటికి దగ్గరనే అనమాట. టెంపుల్కి వచ్చేసినాము. ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్ దగ్గర ఆగి కొబ్బరికాయ తీసుకొని తర్వాత లోపల నుంచి వెళ్ళామన్నమాట. ఇక్కడ కొబ్బరికాయ తీసుకునేందుకు ఆగినాము, ఇంట్లో నుంచి ఏం తీసుకురాలేదు, ఇంక ఇక్కడే గుడి దగ్గరలోనే ఉంటుంది కాబట్టి తీసుకున్నాము. టింకు కూడా ఫుల్ ఖుషి అవుతుండ అనమాట, ఎందుకంటే స్కూల్ ఎగ్గొట్టిండు కదా, అందుకే ఫుల్ ఖుషి మీద ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయ తీసుకుంటుంటే ఈరోజు అమ్మ వాళ్ళకి బోనం చేసేవాళ్ళు ఇంకా మేకను సమర్పించే వాళ్ళు అట్లా ఉన్నారు కదా, ఆ మేకలను తీసుకెళ్తున్నారు బలి ఇవ్వడానికి. ఇక్కడైతే పార్కింగ్ దగ్గర బండి పెట్టేసేసి మళ్ళీ లోపల అదే Temple లోపలికి అయితే వెళ్తున్నాం. మా హస్బెండ్ అక్కడ డిక్కీలో ఫోన్ మర్చిపోయిండు అనమాట, అందుకని మళ్ళీ తీసుకోవడానికి ఇంకా చేంజ్ కూడా హుండీలో వేయడానికి కదా అడిగితే తీసుకొని వస్తున్నాను అనమాట. ఫుల్ ఎండ కొట్టింది. ఆ ఎండ వల్ల ఇప్పటికి కూడా అసలు హెడేక్ తగ్గట్లేదు. అసలు ఇంట్లో నుంచి ఒక్కసారి కూడా నేను బయట ఎండకి ఎక్కువ ఎక్స్పోజ్ కాను కదా, ఇంకా సడన్గా అంత ఎండ కొట్టే వరకు ఫుల్ కళ్ళు తిరిగి హెడేక్ అనేది విపరీతంగా వచ్చిందనమాట 2 డేస్ వరకు. ఇక్కడైతే Temple దగ్గరకు వచ్చినాము. 11 o'clock అవుతుంది కదా, శుక్రవారం, కొంచెం పర్వాలేదు, అంత ఎక్కువ మంది అయితే రష్ ఏం లేదనమాట, నార్మల్గానే ఉన్నారు. నార్మల్ డేస్లో ఎట్లా ఉంటుందో అంతనే ఉంటుంది, ఎక్కువ రష్ అయితే లేరు. ఇక్కడ కూడా లోపలికి తీసుకొచ్చి మొక్కిస్తారంట, అందుకే ఆ మేకల్ని అక్కడ నించోబెట్టి ఇంకా ముందుకు తీసుకెళ్తుంటే అవి రావట్లేదు అనమాట. ఇక్కడ సైడ్కి అప్పుడు మేము వచ్చినప్పుడు, మా అత్తమ్మతో వచ్చినప్పుడు ఇక్కడ ఈ గార్డెన్ ఏరియాలోనే కూర్చున్నాం కదా, ఆ గార్డెన్ ఏరియాలో కూర్చుందామన్నా కూడా ఫుల్ అంటే చెట్ల కిందనే కూర్చుంటున్నారు. పక్కకి వేరే దగ్గర అయితే ఎక్కడ కూర్చోవట్లేదు అనమాట. గార్డెన్ ఏరియాలో అయితే కొంచెం ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఆ Temple సరౌండింగ్స్ కదా, ఎండ కొడుతుంది కాబట్టి అదొక్కటి ఇబ్బంది. అక్కడ బోనం చేసే వాళ్ళు అక్కడే బోనం చేసి మంచిగా భోజనాలు చేస్తారు అనమాట చెట్ల కింద అయితే. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసినాము. టెంపుల్కి వచ్చేటప్పుడు మనం ట్రెడిషనల్గా ఉండాలి కాబట్టి చున్నీ వేసుకున్నా. ఇక్కడ ఇంకా అంటే ఎండ కూడా ఎండ ఉన్నా కూడా నీడ కింద ఉన్నా కూడా వేడి కూడా ఎక్కువ కొడుతుంది అనమాట. టెంపుల్లోకి అయితే ఎంటర్ అయిపోయినాము. చెప్పిన కదా అంత నార్మల్గానే ఉంది. ఇన్ని రోజులల్లో ఈ Temple అయినప్పుడు 2 సార్లు ఏమో దర్శనానికి పోయినా అనమాట. ఈ Temple కొత్తగా కట్టినప్పటి నుంచి అంటే ఎక్కువ జనాలు ఉన్నప్పుడల్లా అక్కడ దూరం నుంచే మొక్కుతా. కానీ ఇప్పుడు వచ్చేసి ఇంకా దర్శనానికి పోదాం, ఎక్కువ మంది లేరు కదా అని చెప్పిన అనుకొని ఇంకా లోపలికి వెళ్తున్నాము. ఇంకా ఫస్ట్ ఎంటర్ కాగానే బొట్లు కావాలి మా టింకుకి, అందుకని ఇక్కడ మా హస్బెండ్ మా టింకుకి బొట్టు అయితే పెడుతున్నాడు. ఇంకా ఎప్పుడు వచ్చినా కూడా ఎక్కువ రష్ ఉంటే అంత రిస్క్ చేసి లోపలికి ఏమి వెళ్ళము, బయట నుంచి అంటే అక్కడే గంట దగ్గర గుడి దగ్గర దూరం నుంచి మొక్కుతాం అనమాట, ధ్వజస్తంభం నుంచి. ఇక్కడ వచ్చేసి దర్శనం అయిపోయింది. తర్వాత ఇక్కడ కూర్చున్నాము. కూర్చున్న తర్వాత టింకు పోదాం పోదాం అని చెప్పిండు. ఎందుకంటే వాడికి తొందర ఎక్కువై టిఫిన్ చేయలేదనమాట, ఆకలి అవుతుందంట, పెసరట్టు వద్దని చెప్పిండు, అందుకని ఆకలి అవుతుందంట పోదాం పోదాం అని చెప్పిండు. ఇంకా గుడి లోపలికి వచ్చే ముందు పోయిన తర్వాత బయటికి వచ్చినాక మా హస్బెండ్ కొబ్బరికాయ కొడతారు, కొబ్బరి నీళ్ళు వేస్ట్ చేయడం కన్నా తాగడం అని ఇట్లా మా టింకుకి అయితే ఇస్తున్నాడు. ఇంకా ఇక్కడ మేము మెల్ల నడుచుకుంటూ పోతే వాడు మేము వెనకాల వస్తున్నామని స్పీడ్గా వెళ్తూనే ఉన్నాడు, అస్సలు చూస్తాను కూడా చూస్తలేడు అనమాట. మనం మీరు ఆగిపోదాం ఆగిపోదాం అని మా హస్బెండ్ చెప్తే ఆగినాం అనమాట. ఆగినా వాడు అయినా కూడా చూడట్లేదు. చెప్పులు వేసుకున్న తర్వాత వాడు చూసుకున్నాడు, అయ్యమ్మ మమ్మీ డాడీ రాలేదని. తర్వాత చూసుకొని నవ్వుకున్నాం అన్నాడు. ఒక్కొక్కసారి అట్లనే ముందు ముందు వెళ్ళిపోతూనే ఉన్నాడు, ఎందుకంటే వానికి ఆకలి అవుతుంది కదా అందుకని. ఇంకా వాడిని చూసి నవ్వినాం అనమాట. వాడు కూడా కొంచెం తొందర పోదాం అన్నట్టు చేసిండు. వాడు షాక్ అయిపోయిన వెనకాల మేము లేకపోయేసరికి అయ్యా ఏమైందని చూసుకుండు. కానీ ఇక్కడ నేను నవ్వే వరకు మన గొంతు కొంచెం పెద్దగా ఉంది కదా అందుకే నవ్వే వరకు చూసి అయ్యా ఉన్నదిలే అని ఫీల్ అయ్యిండు అనమాట. అప్పుడప్పుడు అట్లా చేస్తాడు. టింకు మొత్తం ఫుల్ ఆకలి అవుతుందని కొంచెం కింది మీది కింది మీది చేస్తున్నాడు. తర్వాత ఇంటికి వచ్చేసినాము.
అక్కడ నుంచి దాకా లంచ్ చేసి పడుకున్నాం అనమాట. తర్వాత పప్పి కూడా వచ్చింది, మేము అందరం ఫుల్ వండుకున్నాము. ఇక్కడ వచ్చేసి మా టింకు డ్యాన్స్ చేస్తున్నాడు అనమాట. వాడికి ఇప్పుడు ఇక్కడ తీసుకోవాలంట బయటికి ఎప్పుడు అయినా కూడా. ఇంకా ఇక్కడ టింకు వచ్చేసి పప్పి ఇద్దరు కొట్లాడుకున్నారు. అదే ఇది నూకి కొడుతున్నావు కదరా, కాలు మొక్కురా కాలు మొక్కురా అంటే వాడు కాలు మొక్కుతున్నాడు అనమాట. వీళ్ళు ఇట్లనే చేస్తారు. ఇంకా చిన్న పప్పి ఒకటి కొడితే ఖచ్చితంగా ఇటు రెండు కొట్టి చూపిస్తారు అనమాట. తర్వాత నేను బయటికి వెళ్తున్నాము. కేక్ కటింగ్ అలాంటివి ఏం చేసుకోము, అదేం రెగ్యులర్ విషయం కాదు. నేనేం చిన్నపిల్లని కాదు కదా, నాకు అంత ఇష్టం ఏముండదు కేక్ కట్ చేయడం అనేది. అందుకనే ఇంతకుముందుకు మేము మండికి పోయినాం కదా, అప్పుడు మేము అంటే మండి తిన్నాము, కానీ పప్పికి తినిపించలేదు అనమాట. ఈరోజు నా Birthday కదా, స్పెషల్గా పప్పికి మండి తినిపిద్దామని మండికి వచ్చినాం అనమాట. ఇది వచ్చేసి అత్తాపూర్లో ఉన్న పిస్తా హౌస్కి వచ్చినాము. ఇంకా పప్పి ఎప్పుడు మండి తినలేదు. Biryani అయితే చాలాసార్లు ఇంట్లోకి మా హస్బెండ్ తెస్తూనే ఉంటాడు, మా హస్బెండ్ చేస్తూనే ఉంటాడు. కానీ మండి కదా ఎప్పుడు మా పప్పి తినలేదు, మేము టేస్ట్ చేసినాం కదా అని పప్పికి మండి తినిపించడానికి నా Birthday స్పెషల్ అయితే మా పిస్తా హౌస్కి అయితే వచ్చేసినాము. నేనైతే శారీ కట్టుకొని రెడీ అయిపోయినా, మేము వచ్చేసినాము ఇక్కడ మండికి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉందన్నమాట పిస్తా హౌస్లో మండి. ఇక్కడ వచ్చేసి లిఫ్ట్ ఎక్కడ పోయినా మండి పైనే ఉంటుంది, కింద ఉండేటట్టు లేదు. ఒక సైడ్ మా పప్పి అద్దంలో చూసుకుంటుంది, ఇంకొక సైడ్ మా ఊడు ఫుల్ ఆన్ పార్టీ మోడల్ ఉన్నాడు అనమాట. ఇంకా వాడేమో ఎగురుతున్నాడు. తర్వాత ఇక్కడ లోపలికి వచ్చేసినాము. రష్ అయితే కొంచెం రంజాన్ సీజన్ కాబట్టి ఎక్కువ మంది జనాలే ఉన్నారు. టేస్ట్ ఎట్లుంటుందా అని కొంచెం ఎగ్జైటింగ్ ఉంది, ఎట్లుంటుందో చూద్దాం. మొత్తం లోపల మొత్తం చమక్ చమక్ చమకాయిస్తుంది అనమాట. ఫుల్ అంబియన్స్ మొత్తం చాలా మంచిగా అనిపించింది. అంటే ఒక దగ్గర అంటే కింద కూర్చునే వాళ్ళు కింద కూర్చోవచ్చు, అదే మండి సేమ్ ఇక్కడ టేబుల్స్ మీద కూర్చునే వాళ్ళు టేబుల్స్ మీద కూర్చోవచ్చు. నేను ఇక్కడ సైడ్ వ్యూ మంచిగా ఉంటుందని ఇక్కడ అదే ఆ మిర్రర్ సైడ్ కూర్చుందాము, బయట వ్యూ మంచిగా ఉంది కదా అని చెప్పి ఇక్కడ వచ్చి ఇక్కడ కూర్చుందాం అని చెప్పిన. అక్కడ టేబుల్ క్లీన్ చేస్తారు కాబట్టి 2 నిమిషాలు ఆగిన అనమాట. ఇక్కడ సగం వ్యూనే కనిపిస్తుంది కదా. ఇంకా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తే వెళ్దాం. ఫుల్ లైటింగ్ అనమాట, హోటల్ మొత్తం ఫుల్ ఆన్ లైటింగ్లో ఉంది. పర్వాలేదు అంత, అంటే కొన్ని కొన్ని హోటల్స్లో ప్లెజెంట్గా అనిపిస్తుంది, కొన్ని కొన్ని దాంట్లలో ఇట్లా అంటే అంబియన్స్ అంతా డిఫరెంట్ డిఫరెంట్గా ఫుల్ లైటింగ్తో పర్వాలేదు అనిపించింది అనమాట. తర్వాత మేము హ్యాండ్ వాష్కి వెళ్తున్నాం. ఇక్కడ సైడ్ పక్కకు చూసినట్లయితే ఆ పక్కన కింద కూర్చొని తినేటట్టు అట్లా కూడా ఉన్నాయి. ఒకవేళ పెద్దవాళ్ళకి కింద కూర్చోవడానికి కంఫర్ట్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళ గురించి ఇట్లా టేబుల్స్ కూడా అరేంజ్ చేసిరనమాట. అన్నీ పర్వాలేదు, బాగానే ఉంది.
మొత్తం ఓవరాల్ లుక్ మొత్తం అయితే బాగానే ఉంది. పైన మాత్రం Pista house లో ఓన్లీ మండి, కిందనేమో రెస్టారెంట్ అనమాట. ఇక్కడ మా పప్పికి చూపిస్తుంటే చెప్తుంది, అవును పిన్ని కింద వద్దులే, కింద వద్దు అని చెప్తుంది. కింద కూర్చుందాం, మనకు అట్లా కూర్చోవడం అంటే ఇష్టం అంటే వద్దు పిన్ని పైనే కూర్చుందాం అని చెప్పింది అనమాట. ఇంకా మేము మొత్తానికి అయితే ఇంకా టేబుల్ ఇక్కడికి వచ్చేసినాము. ఎక్కువ మంది చాలామంది ముస్లిమ్సే ఉన్నారు, ఎందుకంటే రంజాన్ ఏరియా కాబట్టి. అప్పటికి 6 o'clock తర్వాతనే వీళ్ళు అదే రోజా వదులుతారు కాబట్టి రెస్టారెంట్లో చాలామంది కనిపిస్తున్నారు. ఇంకా టింకు పప్పి నేను మా హస్బెండ్ ఇద్దరం అయితే కూర్చున్నాం. మా టింకు ఏమో కాళ్ళ మీద మీద పెట్టుకొని కూర్చున్న మా పప్పి తిడుతుంది. ఇది మేము కూర్చున్న సైడ్ వ్యూ అనమాట. ఇక్కడ వచ్చేసి వీళ్ళు చూస్తున్నారు. నేనైతే చికెన్ ఫస్ట్ మండి ఆర్డర్, మండికి తినడానికే వచ్చినాం కదా, అందుకనే చికెన్ పప్పి తినదు, మటన్ అయితే కొంచెం తినడానికి ట్రై చేస్తుంది అనమాట. కాంప్లిమెంటరీగా అయితే వీళ్ళు జ్యూస్ ఇచ్చిర్రనమాట. మా టింకు తినమంటే అసలు తినను అని తినను, నాకు వద్దు అసలు, ఎట్లా వాడు ఎక్స్ప్రెషన్స్ ఎట్లా ఇస్తుండంటే అట్లా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుండు. మా పప్పి అయితే ఫస్ట్ వద్దని చెప్పింది, కానీ తర్వాత టేస్ట్ చేసి నచ్చిందనమాట. తర్వాత మేము ఫస్ట్ మటన్ జ్యూసీ మండి ఆర్డర్ చేసినాము. అది తిన్న తర్వాత మళ్ళీ చికెన్ మండి ఆర్డర్ చేసుకుందామని చెప్పినాం అనమాట. ఇంకా మా పప్పి అది చూడంగానే అంటే కొంచెం దాంట్లో కిస్మిస్ అవన్నీ స్వీట్నెస్ ఉంటాయి కదా, అవంతా మా పప్పికి ఏం నచ్చలేదనమాట. ఫస్ట్ టైం తిన్నా కూడా అంత ఎంజాయ్ చేయలేకపోయింది. ఫస్ట్ రెండు ముద్దలు తిని బాగానే ఉందని చెప్పింది, కానీ ఆ స్వీట్నెస్ అంతా మా పప్పికి నచ్చదు. మా పప్పికి, మా హస్బెండ్కి, మా టింకుకి ఎక్కువ ఉప్పు కారాలు అట్లా ఉండాలన్నమాట. అట్లా ఉంటేనే వాళ్ళు ఎక్కువ ఇష్టపడతారు. ఇంకా మా హస్బెండ్ అయితే సపరేట్ సపరేట్ పార్ట్స్ చేస్తుండనమాట. తింటారా తిన ఎవరికి మళ్ళీ వీళ్ళు నాకు ఎక్కువ వచ్చింది నాకు ఎక్కువ వచ్చింది అని కొట్లాడుకుంటారు మా పప్పి టింకు. అందుకే దాన్ని 4 పార్ట్స్ చేసిన అనమాట. మండి మాత్రం చాలా యమ్మీగా ఉంది, నాకైతే మస్తు నచ్చింది. మా పప్పికి అయితే అసలు నచ్చలేదు. చూస్తారు కదా మీరు లాస్ట్లో. ఇంకా ఇక్కడ వచ్చేసి సూప్ కూడా సగం తాగేసి సగం వదిలేసినాం అనమాట. నువ్వు తాగంటే నువ్వు తాగు, ప్రతిదానికి వంతులు వేసుకుంటారు పెద్దవాళ్ళు. పెద్ద ఇంట్లో ఉన్న పెద్ద పిల్లలు ఏదన్నా తింటాము అంటే చిన్న పిల్లలు తింటారు, పప్పి తిననంటే టింకు కూడా తినను అనే చెప్తారనమాట. ఇంకా వీళ్ళైతే మా హస్బెండ్ 4 పార్ట్స్ చేసి తిన్న తర్వాత చికెన్ మండి ఆర్డర్ చేద్దాము, ఇది కొంచెం క్వాంటిటీ వచ్చింది కదా అని చెప్పిండు అనమాట. ఫస్ట్ ఏమో తిని టేస్ట్ బాగుందని చెప్పింది, లాస్ట్కి అయితే మొత్తానికి తినలేదన్నమాట పాప. తర్వాత ఇది మొత్తం తిన్నాము. తిన్న తర్వాత మా పప్పి వదిలేసింది, మా పప్పి పార్ట్ మొత్తం వదిలేసింది. ఇంకా చెప్పిన కదా ఏది పెట్టినా ఇంకా కొంచెం కారం ఉప్పు ఉంటేనే తింటుంది అనమాట. చికెన్ మండి ఆర్డర్ చేస్తే తింటావా అంటే వద్దని చెప్పింది, ఇంటికి పోదామన్నది. ఇంకా మేము ఎంత తిన్నా కూడా పప్పి తినకపోతే కూడా ఎట్లా అనిపిస్తుంది. అందుకని ఇంటికి పోయిన తర్వాత ఇంటికి పోయేటప్పుడు కింద అదే చికెన్ Biryani ఆర్డర్ చేద్దాం, Biryani తింటే పిన్ని అని చెప్పింది. కింద రెస్టారెంట్లో అంటే ఉంటుంది Biryani, ఇంకా రెస్టారెంట్లో పార్సల్ తీసుకొని వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ కూర్చొని తిద్దామంటే ఏమొద్దు పిన్ని ఇంటికి పోయి తిందామని చెప్పింది. ఇంకా ఆ మండి అనేది సగం వదిలేసింది, దానికి ఇచ్చిన కొంచెం పెట్టినా కూడా అలా తినలేదన్నమాట. ఇంకా నా Birthday రోజు పప్పి సరిగ్గా తినకపోతే నాకు కూడా ఎట్లనే ఉంటుంది కదా, అందుకే అక్కడ చికెన్ మండి ఏం తినకుండా మళ్ళీ కిందికి వచ్చేసేసి ఇక్కడ రెస్టారెంట్లో ఆగి Biryani అయితే తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి టింకు నాకు తినిపియమని సతాయిస్తుంది అనమాట. ఏడిపోయినా నీకే తినిపియాలారా అని అడుగుతుంది అనమాట. పప్పి చెప్పినా కదా తినలేదని, అందుకని ఇంకా పప్పికి నేను ఇద్దరం పెట్టుకున్నాం, నేను టింకు పప్పి. ఇంకా టింకు తినిపించుకుంటూ ముగ్గురం తినాలన్నమాట. ఇట్లయితే నా Birthday పార్టీ అని మా వరకు అయితే పార్టీ అయితే ముగిసిందనమాట. లాస్ట్ Biryani తిన్నాం, చికెన్ Biryani Mandi. ఇంకా లాస్ట్ ఐస్ క్రీమ్తోనైతే వచ్చేటప్పుడు అక్కడ ఐస్ క్రీమ్ షాప్ ఉంటే అందులో ఐస్ క్రీమ్ తెచ్చుకురు, మ్యాంగో స్లైస్ అనమాట. మొత్తానికైతే నా Birthday celebration ఇట్లా జరిగింది. కేక్ కట్ చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా ఇంట్లో ఆల్రెడీ గులాబ్ జామున్ ఉన్నాయి, స్వీట్స్ ఉన్నాయి, ఇవన్నీ మళ్ళీ స్వీట్ ఇంకా ఎందుకు అనవసరంగా కేక్ అని ఏం తినలేదు. నెక్స్ట్ ఎట్లాగో మా పప్పి Birthday వస్తుంది కదా కాబట్టి అప్పుడు ఎట్లా కట్ చేయొచ్చు. అయినా నాకు అంత ఇంట్రెస్ట్ లేదు కేక్ కట్ చేయడం అనేది. నేను చిన్న అంటే నాకు అంత ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నేనేం కేక్ కట్ చేయలేదు. మా సెలబ్రేషన్స్ అయితే ఇట్లా నడుస్తూనే ఉన్నాయి. ఇంకా ఇంకొక సైడ్ మా హస్బెండ్ సెటిల్ వేస్తున్నా, అందుకే ఇక్కడ పప్పి నవ్వుతుంది. పప్పి ఐస్ క్రీమ్ తీసేటప్పుడు అది కింద పడింది అనమాట, పుల్ల వచ్చేసి కింద పడింది, అందుకే చేతితోనే తింటుంది అనమాట. ఇట్లా నా Birthday celebration ఈ ఇయర్ అయితే ఓకే ఓకేగానే జరిగినాయి. ఎందుకంటే ఆ ఎండల వల్ల హెడేక్ ఫుల్ వచ్చింది కదా. ఇక్కడ వచ్చేసి మా టింకుకి టైం పాస్ అవుతలేదు, అందుకని ఇంకా పడుకోరా రేపు స్కూల్కి పోవాలని చెప్తే పప్పి మొహం మీద పౌడర్ కొట్టిండనమాట. ఇప్పుడు నేను అరిస్తే ఏం చేసిండు, ఇంకా దాన్ని తూడుస్తున్నాడు. తూడిచి ఇంకా దయ్యంలాగా చేద్దాం పప్పినని దాంతో ఆడుకుంటున్నాడు అనమాట. వీళ్ళిద్దరు ఇట్లనే కొట్లాడుకుంటారు. ఇంకా నేను బెదిరిస్తే మాత్రం సపోర్ట్ దాకా అయిపోతారు. ఇంకా మొత్తానికైతే మా పప్పి దుప్పటితో తుడుచుకున్నామంటే ఇంకా నా డ్రెస్ వేసి మొత్తానికైతే తుడుచుకుంది. నిద్ర అప్పటికైనా మేము ఇంటికి వచ్చే వరకు 10 అయింది, 9కి వెళ్ళినాము, 10 వరకు రిటర్న్ వచ్చేసినాము. ఎందుకంటే మండి ఒక్కటే తిన్నాం కదా, ఇంకా ఎక్కువసేపు కూడా అక్కడ ఏమి ఉండలేదు. తర్వాత చూసిర్రు కదా మొత్తం ఎట్లా చేసిరని మొత్తం రుద్దుకుంటుంది అనమాట. ఈ మా టింకు మా పప్పు అయితే ఈ మధ్య మరీ ఎక్కువయ్యారు. మా టింకు పెద్దగా అయిండు కదా, వాడు ఒక్క మాట అన్నా కూడా పడతలేదు, ఒక్కడు కొట్టినా కూడా పడతలేడు అనమాట. మళ్ళీ పప్పే టింకు ఏమన్నా కూడా పప్పే అస్సలు పడతలేరు, ఇద్దరికి ఇద్దరికి పడతలేదు అనమాట. ఒకవేళ ఇద్దరు ఇట్లా ఒకరు ఏదైనా కొట్టొద్దు కొట్టొద్దు అంటారు, కానీ వాళ్ళు మాత్రం కొట్లాడుకుంటూనే ఉంటారు. ఇంకా మొహానికి అంతా పౌడర్ ఉంది కదా అందుకని దూడ్చుకుంటుంది. నేనేమో చంద్రముఖి లాగా ఉన్నామని చెప్తే ఇంకా నన్ను బెదిరిస్తుంది అనమాట. పాప అట్లనే చేస్తుంది, చిట్టి పాప కదా అందుకే అట్లా చేస్తుంది అనమాట. చూసిరు కదా బెదిరిస్తుంది నన్ను, ఇట్లనే చేస్తుంది అప్పుడప్పుడు ఫన్నీ ఫన్నీగా. ఇంకా మొహం కడుక్కొని పోయి వండుకుంటా అని చెప్పింది అనమాట.
ఈరోజు మంచిగా వేరే అంటే ఎప్పుడు ఓన్ టెంపుల్కి అట్లా పోదాము అనుకున్నా కానీ అంత ఇంట్రెస్ట్ ఏం లేదు, ఎందుకంటే ఫుల్ ఎండలు ఉన్నాయి కదా. ఈరోజు మధ్యాహ్నం ఎండ, నిన్న అంటే మార్చి 22 రోజు మధ్యాహ్నం అప్పుడు 11 o'clock అప్పుడు ఎండలకు పోయినందుకే ఫుల్ హెడ్ఏక్, ఈ రోజు వరకు హెడ్ఏక్ తగ్గలేదు. అందుకే నిన్న కూడా వీడియోస్ పెట్టలేదు అనమాట. ఇంక వీళ్ళిద్దరూ నడుస్తూనే ఉంటుంది, వాళ్ళు కొట్లాడుకునేది మాట్లాడుకునేది నడుస్తూనే ఉంటుంది అనమాట. వీళ్ళు నడుస్తూనే ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ మీరు ఇట్లనే సతాయిస్తారని అరిచే వరకు మా పప్పి వెళ్ళిపోయింది అనమాట. ఫేస్ వాష్ చేసుకుంటుంది, ఫేస్ వాష్ చేసుకుంటుంది అనమాట. పౌడర్ ఎందుకు వచ్చిందంటే నేను పౌడర్ వేసుకుంటా కొంచెం ఈరోజు కొంచెం మంచిగా పౌడర్ వేసుకుంటా అంటే పప్పి రూమ్ నుంచి తీసుకొచ్చి ఆడ పెట్టిన, ఆడ ఉంది కదా అని మా టింకు పప్పి మొహాన కొట్టిండు అనమాట. తర్వాత ఇక్కడ ఇంకా ఫేస్ వాష్ చేసుకొని పోయి పడుకుంటుంది. చంద్రముఖిలాగా ఉన్నావు కదా అంటే ఇట్లా కళ్ళు పెడుతుంది అనమాట. అప్పుడప్పుడు ఫన్నీ ఫన్నీగా చేస్తుంది మా పప్పి. మొత్తానికైతే ఆ రోజు మార్చి 22 అయిపోయింది. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ అనమాట. నిన్న మొత్తం హెడ్ఏక్తోనే శనివారం రోజు ఇల్లు క్లీన్ చేసి అన్నీ మొత్తం చేసేసిన, అవన్నీ క్లీన్ చేసే వరకు 12 అయిందనమాట. అందుకనే ఇంకా నాకు శనివారం రోజు దీపం పెట్టకపోతే మనసు ఒప్పదు. మా అత్తమ్మ కూడా ఖచ్చితంగా దీపం పెట్టాలంటది కాబట్టి మళ్ళీ ఈవినింగ్ నార్మల్గా క్లీన్ చేసి మొత్తానికైతే దీపాలు అయితే ముట్టిస్తున్నాం. ఆ టింకు ఇక్కడ వీడియో షూట్ చేస్తుండు కాబట్టి అంతా అన్నీ కదులుతుంది అనమాట. ఇంకా నిన్న ఆఫ్టర్నూన్ అంటే లేట్గా హెడేక్ వల్ల లేట్గా లేచినందుకు ఇల్లు క్లీన్ చేసుకొని మా అత్తమ్మకు స్నానం చేయించి ఇవన్నీ చేసే వరకు 12 అయింది. మళ్ళీ 12 o'clock తర్వాత దీపం పెట్టొద్దు కదా, అందుకనే ఈవినింగ్ అయితే దీపం పెడుతున్నా. మొత్తానికైతే ఈ Vlog ఇంతే. వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టినా కాబట్టి ఆ విధంగా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టినా కాబట్టి ఆ విధంగా స్పీడ్ స్పీడ్గా వెళ్తుంది. నేను నార్మల్గానే చేసిన. శనివారం అయితే ఇట్లా గడిచింది. ఎక్కువ వీడియో షూట్ చేయలేకపోతున్నా, ఎందుకంటే ఎక్కువ హెడేక్ వస్తుందన్నమాట. అది ఎండకు పోవడం వల్లనో లేకపోతే ఫోన్ చూడడం వల్ల కానీ మైగ్రేనో ఏంటో నాకైతే తెలియదు, కానీ మొత్తానికైతే హెడేక్ వస్తుంది. తర్వాత ఇక్కడ నేను రూమ్లో ధూపం వేద్దామని ఇక్కడ తెచ్చి పెట్టిన, చూపించిన కదా ప్రీవియస్ ఇంతకుముందు వీడియోలో టింకు బీరువాకి లక్ష్మీదేవి ఫోటో ఉంటే దానికి ఆడ కూడా ఆడనే పెట్టి దీపం ఆడ పెన్నులు బుక్కులు పెన్నులు పెన్సిల్ ఆడ పెట్టిండు. పెన్నులు పెన్సిల్ ఆడ ఎందుకు పెట్టిండంటే అట్లా పెడితేనంట ఎక్కువ చదువు వస్తుందంట, చదివితే చదువు రాదంట. పెన్నులు బుక్కులు ఆడ పెడితే చదువు వస్తుందంట. అరే అట్లా ఎందుకు పెట్టినావు రా అని అంటే చదువు వస్తుందని పెట్టినంట. నేను చెప్పినా చదివితే వస్తుందిరా అట్లా చేస్తే రాదంటే లేదు మమ్మీ అట్లా పెట్టినా చదువు వస్తుందని అయితే చెప్పిండు. ఇంతేనండి ఇవాళ video. Thank you for watching.